హలో ఫ్రెండ్స్, గ్రామ వార్డు సచివాలయం కొత్త జీవో విడుదల. మీరు ఎప్పుడైనా సచివాలయంలో ఒక పని కోసం వెళ్లి ఆలస్యం ఎదుర్కొన్నారా? ఫైల్ ఒక చోట ఆగిపోవడం, ఎవరూ పర్యవేక్షించకపోవడం వల్ల సేవలు ఆలస్యమవ్వడం చూసారా? ఇకపై అలాంటివి జరగకూడదని ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. అదే మూడు అంచెల గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ, GSWS 3 Tier Structure. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది: ఈ కొత్త వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఎవరికి కొత్త పోస్టులు వస్తాయి? ఉద్యోగులకు లాభమేమిటి? ప్రజలకు ఉపయోగమేమిటి? అంతవరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి, ఎందుకంటే మీకు కావాల్సిన ప్రతి డీటైల్ ఇందులోనే ఉంది. 2 సంవత్సరాల క్రితం గ్రామ, వార్డు సచివాలయాలు ప్రారంభం అయ్యాయి. పింఛన్లు, రేషన్, స్కాలర్షిప్లు, సర్టిఫికెట్లు, ఇలా ప్రభుత్వ సేవలను ప్రజలకు దగ్గరగా అందిస్తున్నాయి. కానీ పర్యవేక్షణలో లోపం ఉంది. ఎవరూ చూసుకోవడం లేదు కాబట్టి ఉద్యోగులు పనులు ఆలస్యం చేస్తున్నారు. ఫైళ్లు స్తంభించిపోతున్నాయి. ప్రజలకు సేవలు ఆలస్యమవుతున్నాయి. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం ఇప్పుడు మూడు టియర్ స్ట్రక్చర్ను తీసుకువస్తోంది. జిల్లా స్థాయి, డిస్ట్రిక్ట్ లెవెల్. ప్రతి జిల్లాకు ఒక జిల్లా GSWS officer. సహాయంగా 26 సూపరింటెండెంట్లు, 26 సీనియర్ అసిస్టెంట్లు, 104 జూనియర్ అసిస్టెంట్లు, 52 టెక్నికల్ కోఆర్డినేటర్లు, 26 సబార్డినేట్లు. మొత్తం 225 పోస్టులు. మండల స్థాయి, మండల్ లెవెల్. ప్రతి మండలానికి ఒక మండల GSWS officer. వీరు గెజిటెడ్ ఆఫీసర్లు, MPDO కార్యాలయం కింద పనిచేస్తారు. ప్రతి మండలానికి రెండు జూనియర్ అసిస్టెంట్లు, ఫంక్షనల్ అసిస్టెంట్లు. మొత్తం 660 మండల అధికారులు ప్లస్ 1320 అసిస్టెంట్లు, 1980 పోస్టులు. సచివాలయ స్థాయి, సెక్రటేరియట్ లెవెల్. ఇక్కడ ఇప్పటికే ఉన్న ఉద్యోగులే కొనసాగుతారు. వారిలో కొంతమందిని మండల స్థాయికి రీ డిప్లాయ్మెంట్ చేస్తారు. పట్టణ ప్రాంతాలు, ULBs: Visakha, Vijayawada, Guntur, Nellore, Rajahmundry, Kurnool, Tirupati, Kadapa. కొత్త పోస్టులు: Additional Commissioner, Superintendent, Senior, Junior అసిస్టెంట్లు, టెక్నికల్ కోఆర్డినేటర్. మొత్తం కొత్త పోస్టులు 2778. ఇప్పుడు ఈ కొత్త నిర్మాణం వల్ల ఎవరికి లాభం? ప్రజలకు. ఇకపై సేవలు ఆలస్యం కాకుండా వేగంగా అందుతాయి. పథకాల అమలు సమయానికి జరుగుతుంది. ఉద్యోగులకు రీ డిప్లాయ్మెంట్ ద్వారా ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. బాధ్యతలు పెరుగుతాయి. కెరీర్ గ్రోత్ ఉంటుంది. ప్రభుత్వానికి పనితీరు మెరుగవుతుంది. పథకాలలో లోపాలు తగ్గిపోతాయి. ప్రజల నమ్మకం పెరుగుతుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏమిటి? మీరు అనుకుంటున్నారా, ఈ కొత్త మూడు టియర్ స్ట్రక్చర్ వల్ల సేవలు నిజంగా వేగంగా వస్తాయా?
లేక మరీ ఎక్కువ అధికారులు కావడం వల్ల కొత్త సమస్యలు వస్తాయా? మీ ఆలోచనను కింద కామెంట్స్లో చెప్పండి. సరైన కామెంట్స్ని నేను తర్వాతి వీడియోలో చదువుతాను. మొత్తానికి ఈ GSWS 3 Tier Structure వల్ల గ్రామ, వార్డు సచివాలయాలు మరింత బలోపేతం అవుతాయి. ప్రభుత్వ సేవలు వేగంగా, సులభంగా ప్రజలకు చేరతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్తో కలుద్దాం.